Hi friends, welcome to my channel. Pongal special సంక్రాంతికి చేసుకునే అరిసెలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వన్ కేజీ రైస్ తీసుకున్నాను, రేషన్ బియ్యం ఇవి తీసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగి వన్ డే నానబెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఫుల్గా పోసి నానబెట్టుకోవాలి. ఇవి రేషన్ బియ్యం అయితేనే బాగా వస్తాయి అరిసెలు. ఈ విధంగా నానిన తర్వాత మా నెక్స్ట్ డే తీసి టూ టైమ్స్ కడిగి స్ట్రైనర్లో వేసి బాగా వడకట్టుకోవాలి. వాటర్ అంతా పోయే వరకు వడగట్టి పిండి మరక వేసి గ్రైండ్ చేయించుకోవాలి.
చూడండి.
పిండి ఈ విధంగా తడిపిండి వస్తుంది. దీన్ని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పడితే దానిపై దానిలో ఉన్న చెత్త అంతా పోద్ది, గట్టిగా ఉన్నాయి. జల్లెడ పడుతూ బేషన్లో ఇట్లా పిండిని ఒత్తి పెట్టుకోవాలి. అట్లా పెట్టడం వల్ల తడిపోకుండా ఉంటుంది. పొడి పొడిగా అయిపోతే, ఆరిపోతే పిండి అరిసెలు సరిగ్గా రావు. ఒక పేపర్ వేయాలి. కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం తీసుకుని ఈ విధంగా కొట్టి ఒక గిన్నెలో పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం కరిగించుకొని వడపోసుకోవాలి. ఎందుకంటే అందులో కొంచెం డస్ట్ ఏమన్నా రాళ్ళు ఉన్నా పోతాయని. ఈ విధంగా ఒక గంట పెట్టుకొని బాగా బెల్లం కరిగించుకోవాలి. కరుగుతున్నప్పుడే అందులో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల బెల్లం అరిసెలకి మంచి టేస్ట్ వస్తుంది. షుగరు బెల్లం మొత్తం కరిగే విధంగా కరిగించుకొని ఒక వడపోత టీ వడపోసుకునేది పెట్టి బెల్లం బెల్లం వాటర్ అంతా వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకొని ఇంకో గిన్నెలో ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని పాకు పట్టాలి. ఈ విధంగా పాకు రెడీ అవుతుంది. ఒక స్పూన్తో కలుపుతూ ఉండాలి ఒక గంటతో. పక్కన ఒక ప్లేట్ పెట్టుకుని అందులో వాటర్ వేసుకొని పాకు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం ఈ విధంగా చే దగ్గర కంటే ముద్దలాగా అవ్వాలి. ఇది అవ్వట్లేదు, ఇది లేత పాకు, ఇది పనికిరాదు అరిసెలకి. ఈ అరిసెలంతా పాకు పట్టే విధానంలోనే ఉంటుంది. ఇది మళ్ళీ వేసాను. ఈ విధంగా ముద్దలా వస్తుంది. ఇంకా టూ మినిట్స్కి కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా పాకు వస్తే అరిసెలు చాలా చక్కగా వస్తాయి. లేదనుకోండి అరిసెలు ఇరిగిపోవడమో లేకపోతే సాగిపోవడం అట్లా అవుద్ది.
ఇప్పుడు ఒక త్రీ ఫోరు ఇలాచి కొట్టి పెట్టుకోవాలి. అది పాకులో వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు నువ్వులు, కొంచెం నెయ్యి, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసి మొత్తం కలుపుకోవాలి. ఇట్లా జల్లెడ పెట్టుకున్న పిండిని వేస్తూ ఒక తెట్టుతో కలుపుకోవాలి. ఒకళ్ళు వేస్తూ ఉండాలి, ఒకళ్ళు కలపాలి. కంపల్సరీగా ఇద్దరు ఉండాలి అరిసెలకి. ఈ విధంగా కలపాలి. స్టవ్ మించి దించి కలపాలి. అవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులో వేయాలి. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని ఒత్తుకోవడం వల్ల పిండి చేతికి అంటకుండా, చేత్తో లేసి రాకుండా ఈజీగా ఉంటుంది. పాకు కరెక్ట్గా వస్తే ఇట్లాగా బాగా పొంగి అరిసెలు బాగా వస్తాయి, లేదంటే సరిగ్గా రావు. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని జాగ్రత్తగా ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి రెండు గంటలు పెట్టి ఇట్లా ప్రెస్ చేసి అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా వంచేయాలి. ఈ విధంగా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే ఇంకోటి కూడా ఆయిల్ అంతా వంచేసి వీటిని మళ్ళీ ఒక ప్లేట్ పెట్టి దానిపైన ఇట్లాగా పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే ఇంకేమన్నా ఆయిల్ ఉన్నా పోయిద్ది. వాటిని అరిసెల్ని ఒక పేపర్ పెట్టుకుని ఆ పేపర్ పైన వన్ బై వన్ వేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఉన్నా పీల్చేసిద్దని పేపర్. ఇట్లా వన్ బై వన్ అన్నీ ఫ్రై డీప్ ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన Ariselu ready. Sankranti special Ariselu. Thanks for watching. Please subscribe my channel.